ఈరోజు నిజాంపేట గ్రామ పంచాయతీ, ఓల్డ్ గ్రామ పంచాయతీ సమీపంలో ఉన్నటువంటి రాయల్ మోడల్ స్కూల్లో స్వాతంత్ర్య వేడుకలు ఘనంగా జరగటం నిజంగా ఇది ఒక అద్భుతం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి అధ్యాపక బృందానికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర్య దినోత్సవం. ఈరోజు మనం సమాజంలో నిర్భయంగా, స్వేచ్ఛగా మన జీవనాన్ని మనం కొనసాగిస్తున్నాము అంటే అది ఎంతో మంది స్వాతంత్ర్య సమర యోధుల యొక్క త్యాగ ఫలం. ఇప్పుడు మనకున్నటువంటి స్వేచ్ఛ గతంలో లేదు. మరి అనేక విషయాల్లో నిర్బంధం ఉండేది. సమాజంలో స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితం భారతీయునికి లేదు. అది ఏ విధంగా వచ్చింది అనేది మీకు నేను గుర్తు చేస్తాను. ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే మరి బ్రిటిష్ వారికి సంబంధించినటువంటి కంపెనీ ఉందో వారు వ్యాపార నిమిత్తం భారతదేశానికి వచ్చారు. 16వ శతాబ్దంలో వ్యాపార నిమిత్తం భారతదేశానికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఆయుధ సామాగ్రి ఉంది. అంటే తుపాకులు, గన్స్ ఏవైతే ఉన్నాయో వారి దగ్గర ఉంది. అప్పుడు మన భారతదేశంలో యుద్ధాలు కేవలం ఈటెలు, కత్తెలు వాటితోనే యుద్ధాలు చేసేవారు. అయితే అంతర్గతంగా మన ఒక రాజు, మన భారతదేశపు రాజులు ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు దగ్గరికి వచ్చి మీకు నేను యుద్ధంలో సహాయం చేస్తాను, మీకు సహాయం చేస్తాము, గెలిచిన తర్వాత మాకు మరి కొంత భాగం మాకు ఇవ్వాలి, కొంత రాజ్యం మాకు ఇవ్వాలి అన్నట్టుగా వాళ్ళతో ఒప్పందాలు కుదుర్చుకుని, వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి కాబట్టి, యుద్ధ సామగ్రి ఉంది కాబట్టి ఖచ్చితంగా యుద్ధంలో ఎవరికైతే వాళ్ళ మద్దతు ఇచ్చారో ఆ రాజులే గెలిచేవాడు. గెలిచిన తర్వాత వాళ్ళకి ఆ రాజు దాసోహం అవ్వక తప్పలేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి, యుద్ధ సామగ్రి ఉంది.
మరి అప్పుడు ఆనాటి కాలంలో మన దగ్గర అంత అభివృద్ధి యుద్ధంలో లేదు కాబట్టి, అంటే తుపాకులు ఇవన్నీ లేవు కాబట్టి, ఆ విధంగా ఒక్కొక్క రాజ్యం ఒక్కొక్క రాజ్యం ఒక్కొక్క రాజ్యం పూర్తిగా మరి వాళ్ళు బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని ఆక్రమించుకొని వాళ్ళ యొక్క పరిపాలన ప్రారంభించారు. వాళ్ళ పరిపాలన ప్రారంభించిన తర్వాత మనకు స్వేచ్ఛ లేదు. మనం ఏదైతే బ్రిటిష్ వారి పరిపాలనలోకి వెళ్ళిన తర్వాత స్వేచ్ఛ లేకుండా ఒక మరి ఏదైతే ఒక దాస్య శృంఖలాలు ఏవైతే ఉన్నాయో అందులో మనం మగ్గిపోయి వారు ఏది చెప్పినా, ఏది చెప్తే అది, ఏది చేస్తే అదే చేస్తున్నాం, ఏది చెప్తే అదే చేస్తాం. ఆ విధంగా మనం మరి పరాయి పాలనలోకి వెళ్ళినప్పుడు, బానిసత్వంలోకి వెళ్ళినప్పుడు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు మరి భారతదేశం బ్రిటిష్ వారి నుంచి విడిపించాలి, భారతదేశం స్వతంత్ర దేశంగా ఉండాలి అని వారి యొక్క ప్రాణాలని పరిత్యజించారు, ప్రాణ త్యాగం చేశారు. ఎవరు వారు చెప్పండి? స్వాతంత్ర సమరయోధుల పేర్లు చెప్పండి. హియర్ ఓన్లీనా? సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, బాలగంగాధర్ తిలక్, అల్లూరి సీతారామరాజు, మహాత్మా గాంధీ, వీరంతా కూడా వారి యొక్క ప్రాణాల్ని తృణప్రాయంగా ఇచ్చారు. భారతదేశానికి స్వాతంత్రం రావాలి, నా దేశానికి స్వతంత్రం రావాలి, నా దేశం స్వతంత్ర దేశంగా ఉండాలి, నా దేశం అభివృద్ధి చెందాలి, స్వతంత్ర దేశంగా అభివృద్ధి చెందాలి అని మరి వారి యొక్క ప్రాణాల్ని, వారి యొక్క కుటుంబాల్ని, ప్రాణాల్ని, సమయాన్ని సమస్తం కూడా త్యజించి భారతదేశం స్వాతంత్ర్యం కోసం పాటుపడ్డారు. ఆ విధంగా భారతదేశానికి 1947 ఆగస్టు 15 అంటే ఇదే రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుంచి కూడా ఈ రోజు ప్రతి ఆగస్టు 15 రోజు అంటే ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున మనం స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. వారందరినీ కూడా మనం గుర్తు తెచ్చుకుంటాం. వారికి మనం నీరాజనాలు, నివాళులు అర్పిస్తాం. వారు చూపించినటువంటి మరి మార్గంలో మనం కూడా నడవాలి. దేశభక్తి మనం కలిగి ఉండాలి. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు, తర్వాత తర్వాత మీరు మరి గొప్ప గొప్ప మరి ఉద్యోగాలు చేయాలి. అది ప్రైవేటు వ్యవస్థ కానీ ప్రభుత్వ వ్యవస్థలు కానీ మంచి మంచి ఉద్యోగాలు చేయాలి, దేశ సేవ చేయాలి. ఈ విధంగా మన దేశం యొక్క రుణం మనం తీర్చుకోవాలి.
భారత్ మాతాకి.